అన్న, మనం ఎక్కడి నుంచి వచ్చాము సార్? అడ్రస్ అన్న కొంచెం గట్టిగా. మునబాకులు, ఇక మన కర్ణాటక వస్తుంది. ఎన్ని పిల్లలు కొన్నామన్నా? 30 పిల్లలు కొన్నాం. మామూలుగా ఎన్ని ఉన్నాయి? కట్ట ఎన్ని ఉన్నాయి? కొంచెం దగ్గరగా అన్న, కొంచెం గట్టిగా అన్న సౌండ్. 40 పిల్లలు ఉన్నాయి. 40 పిల్లలు మనం 30 పిల్లలు, 10 పిల్లలు తీసేసుకున్నాం. ఎంత పడింది అన్న జత మనకి? అన్న, మనం ఎక్కడి నుంచి వచ్చాం సార్? అడ్రస్ అన్న.
మేము తెలంగాణ రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం శ్రీపుత్ర గ్రామం నుంచి వచ్చాము.
మొత్తం ఇప్పుడు మనం ఎన్ని పిల్లలు కొన్నాం అన్న?
మేము 52 పిల్లలు కొన్నాము.
52.
జత.
ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి 4 months, 5 months, 6 months, 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు పొట్టేలు పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరుగుతుంటే, ఎంత కొన్నారని మనం ఈ వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇక్కడ లాస్ట్ వరకు చూసారంటే ఇక్కడ మార్కెట్లో రేట్ ఎక్కువ ఉందా తక్కువ ఉందా అనేది నేను చెప్పగలను. ఎందుకంటే రేట్లు చెప్పేదాన్ని బట్టి మనకి మార్కెట్లో ఎక్కువ రేట్ చెప్తున్నారా లేదా కొనుగోలు జరుగుతుంటే ఎంత కొన్నారు, పిల్లలు రీజనబుల్ రేటుకు వచ్చాయా అనేది మనం వీడియోలో చూస్తే అర్థమవుతుంది. కాబట్టి ఈ వారం మనకి మార్కెట్ లేక్ అనేది మన సబ్స్క్రైబర్స్ మొత్తం ఒక నలుగురు అనేది వచ్చారు బ్రదర్. మన సబ్స్క్రైబర్స్ మొత్తం ఒక నలుగురు అయితే వచ్చున్నారు. తెలంగాణ రంగారెడ్డి జిల్లా నుంచి ఒకరు వచ్చున్నారు, కర్నూలు నుంచి ఒకరు, కర్ణాటక నుంచి ఒకరు, రాజమండ్రి నుంచి మన మేకల కోసం అన్న వచ్చారు. ముగ్గురికైతే పొట్టేళ్ళు ఇప్పించా. మేకలు అనేది అన్న వాళ్ళకి ఇప్పించలేకపోయాను బ్రదర్. ఎందుకంటే దానికి మార్కెట్లోకి మేకలు అనేది చాలా తక్కువ వచ్చాయి. అన్న వాళ్ళ కటింగ్ పర్పస్ మీద వచ్చారు. కటింగ్ పర్పస్ గొర్రెలు మేకల కోసం వచ్చాడు. గొర్రెలు కానీ కటింగ్ పర్పస్ మేకలు కానీ కొద్దిగా రేట్లు ఎక్కువ ఉండడం వల్ల నెక్స్ట్ వారం వస్తా వెంకీ అన్న అని చెప్పి అన్న వాళ్ళు అనేది వెళ్ళిపోయారు. ఆయన సొంత బండి కాబట్టి డీజిల్ వరకే అయింది. అదే మీరు కిరాయి తీసుకొచ్చారంటే, బాడీ కన్నా తీసుకొచ్చారంటే ఎక్కువ ట్రాన్స్పోర్ట్ ఖచ్చితంగా వాళ్ళు కట్టాల్సి వస్తుంది. కాబట్టి మార్కెట్లో ఎప్పుడు ఎలా ఉంటుందో మనం చెప్పలేము. ఒక వారం మార్కెట్లో తక్కువ రేటుకు వస్తాయి, ఒక వారంలో రేట్ అనేది మారుతుంది. కాబట్టి వచ్చేవాళ్ళు బండి లేకుండా ఇక్కడికి వచ్చారంటే కొన్న తర్వాత కావాలంటే మీకు బండి అనేది ఇక్కడ మాట్లాడతాను. ఇంకా మిగతా వాళ్ళందరికీ ముగ్గురికి వచ్చేసి మనం 125 పొట్టేలు పిల్లలు అయితే మనం అన్న వాళ్ళకైతే ఇప్పించాం. ఒక్కొక్కరికి ఎన్ని పిల్లలు అని ఇప్పించున్నాను ఏంటి అనేది వీడియో తీస్తున్నాం. ఒక రంగారెడ్డి జిల్లా అన్న వాళ్ళకి 52 పొట్టేలు పిల్లలు ఇప్పించున్నా. తర్వాత కర్నూలు వచ్చేసి వాళ్ళకి 43 పిల్లలు ఇప్పించున్నా. మన కర్ణాటక వాళ్ళకి వచ్చి కర్ణాటక కోలార్ దగ్గర వచ్చి వాళ్ళకి వచ్చేసి ఒక 30 పిల్లలు, మొత్తం 125 పిల్లలు బ్రదర్. మొత్తం 125 పొట్టేలు పిల్లలు అయితే మనకి అన్న వాళ్ళకి ఇప్పించి ఆ వీడియో కూడా తీస్తున్నా, అది చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకేనా? ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మనకి 11-12 వరకు అయితే ఈ మార్కెట్ అనేది జరుగుతుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో మేకల వీడియో తీయలేకపోతున్నారు. మేకల వీడియో తీయలేదు, ఎందుకంటే మేకలు అనేది లేవు. మేక పోతుల కట్టలు అనేది అక్కడక్కడ ఒక 4-5 కట్టలు మాత్రమే ఉన్నాయి. కాబట్టి ఈ వారం మార్కెట్లో మనకి మేకల వీడియో అనేది ఈ వారం తీయడాల, నెక్స్ట్ వారం తీసేదానికి ట్రై చేస్తా. మార్కెట్లో మేకలు కూడా చాలా తక్కువ వచ్చాయి, ఉదయాన్నే చూశాను నేను మన సబ్స్క్రైబర్ కోసం తిరిగినప్పుడు. ఇంకా తీస్తే ఈ పొట్టేలు పిల్లలు ఈ వీడియో తర్వాత పెద్ద పొట్టేలు కూడా మనకి అక్కడ బిల్డింగ్లో పెద్ద పొట్టేలు కూడా ఉన్నాయి. ఆ పెద్ద పొట్టేలు వీడియో కూడా తీసేదానికి ట్రై చేస్తా. తర్వాత వచ్చేసి గొర్రెల దగ్గరికి వెళ్తాను. ఈ 3 వీడియోలు మాత్రమే వస్తాయి. కటింగ్ పర్పస్ గొర్రెలు కూడా చూశాను, కొద్దిగా రేట్లు అయితే ఎక్కువగా 20,000, 29,000 అంటే రేట్లు భారీగా చెప్తున్నారు. కటింగ్ పర్పస్ గొర్రెలు కూడా మనకి 18,000, 16,000 గొర్రెలు బట్టి అనేది రేట్ చెప్తున్నారు. కాబట్టి మన అన్న వాళ్ళు కూడా గొర్రెలు కొనలేకపోయాడు, మేకలు అనేది కొనలేకపోయాం. ఈ వారం కొద్దిగా కటింగ్ పర్పస్ జీవాలు రేట్లు ఎక్కువగానే చెప్పడం వల్ల చాలా వరకు అయితే కటింగ్ పర్పస్ జీవాలు ఆగి ఉన్నాయి, రేట్లు ఎక్కువ చెప్పడం వల్ల ఆగిపోయి ఉన్నాయి. ఇంకా పెద్ద పొట్టేలు వీడియో అనేది తీసేదానికి ట్రై చేస్తా, తర్వాత గొర్రెల వీడియో తీసేదానికి ట్రై చేస్తా, తర్వాత మనకి పొట్టేలు వీడియో అనేది చూద్దాం. ఓకేనా? ఇంకా 3 వీడియోలు మాత్రమే మార్కెట్ వీడియోస్ వస్తాయి. ఇంకా నెక్స్ట్ మైదుకూరు సంతకి వెళ్ళేదానికి ట్రై చేస్తాం. ఓకేనా? కిందకి వెళ్ళేసి మనం రేట్లు ఏం చెప్తున్నారు, కొనుగోలు ఏమైనా జరుగుతుంటే ఎంత కొన్నారు అనేది చూపించేస్తాం, వీడియోలోనే తెలుసుకోవచ్చు. ఇంకొక విషయం అండి, సారీ ఇంకొక విషయం అన్న, నిన్న మన సబ్స్క్రైబర్ చిత్తూరు అన్న వాళ్ళకి 110 పొట్టేల్లో 90 పొట్టేళ్ళు అనేది ఇప్పించానని చెప్పాను కదా. ఆ వీడియో అనేది అప్లోడ్ చేయడానికి టైం కుదరలేదు. ఈ రోజు సాయంత్రం కానీ రేపు కానీ ఆ వీడియో అనేది వస్తుంది. ఆ తర్వాత వచ్చేసి మనకి మీ దగ్గర ఏదైనా పొట్టేలు అమ్మకానుకుంటే 4 months 5 months పిల్లలు కానీ, ఆ 6 months 7 months పొట్టేలు పిల్లలు కానీ ఏదైనా మీ దగ్గర ఆ సేల్స్ అమ్మకానికి ఏదైనా ఉన్నాయంటే స్క్రీన్ పైన నా పేరు Venky Manuboti అనేది నా నెంబర్లో వస్తుంది. ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి, లేదంటే వాట్సాప్ చేశారంటే నాకు ఏదైనా సెట్ అవుతాయేమో చూసి మీకు అది సేల్ చేసేదానికి అవకాశం ఉంటుంది. మార్కెట్లో కూడా 100 పొట్టేలు కావాలని వచ్చాను, కొద్దిగా మన వాళ్ళతో పిల్లలు ఇప్పిస్తూ బాగా లేట్ అయిపోయింది కాబట్టి ఇక్కడ సెట్ కాలేదు మనకి. పల్లెల్లోనే మ్యాక్సిమం ట్రై చేసి రేపు అనేది అన్న వాళ్ళకి లోడ్ పంపించాలి 100 పొట్టేలు పిల్లలు అనేది. ఒకవేళ మీ దగ్గర ఏదైనా ఉన్నాయంటే పంపించడానికి ట్రై చేయండి. ఇప్పటికే లెంత్ వీడియో వచ్చింది, ఇంకా రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఏమైనా జరుగుడు, ఎంత కొన్నాయనేది లోపలికి వెళ్ళైతే ఒకసారి తెలుసుకుందాం. ఓకేనా? చాలా వరకు అయితే కట్టలు అయితే ఆగున్నాయి. ఈ మొత్తం ఎన్ని పొట్టేలు పిల్లలు ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఇది వచ్చేసి నాకు తెలిసినంత వరకు 4 months 5 months కదా, 4 నెలలు 5 నెలలు పొట్టేలు పిల్లలు ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక 15 నుంచి 16 కిలోలు కదా, 15 నుంచి 16 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇంకా జోడీ ఏం చెప్తున్నారో చూద్దాం. ఎన్ని ఉన్నాయి బాబాయ్? 12 పిల్లలా? ఏం చెప్తున్నావు?
20,500 చెప్తున్నా. 20,500.
20,500. ఓకే, ఈ కట్ట మనకి 12 పొట్టేల పిల్లలు ఉన్నాయి. జోడీ వచ్చి మనకి 20,500. 4 నెలలు 5 నెలలు, 4 నెలల పిల్లలు కొన్ని ఉన్నాయి, మిగతా 5 మంత్స్ వస్తాయి. 20,500. కొద్దిగా భారీగానే రేట్లు చెప్తున్నారు.
ఎందుకంటే మార్కెట్లో కొద్దిగా ఈ వారం మార్కెట్లో రేట్లు అనేది ఎక్కువగానే ఉన్నాయి. ఉదయం చూశాను మన సబ్స్క్రైబర్స్కి రేట్లు ఎక్కువ చెప్తున్నారు. ఇక్కడ వచ్చేసి మనకి 5 months 6 months brother, 5 నెలల పిల్లలు అనేది పెద్దగా లేదు, 6 మంత్స్ పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి. ఈ కట్ట అనేది సేల్ అయి ఉన్నాయి మనకి. దగ్గర దగ్గరగా 20 నుంచి 25 కిలోలు బ్రదర్, 20 నుంచి 25 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ రావచ్చు. ఈ కట్ట కొన్నారు మన వాళ్ళు, ఎంత కొన్నారు ఏంటనే చూద్దాం. లోడ్ చేస్తున్నారు బండికి. అమ్మేశారా? ఏం అమ్మిరా?
ఆమె
ఎంత అయిందా? 34 పిల్లలు. ఓకే, రేటు 21,000.
21,000.
ఓకే, మనం చూడండి అంత మొత్తం నాకు తెలిసినంత వరకు 6 మంత్స్ అనేది ఏజ్ ఉండదు బ్రదర్. 5 మంత్స్ పిల్లలు అనేది కూడా పెద్దగా లేదు. ఆ బండికి లోపలేసిన పిల్లలు ఇంకా పెద్ద పిల్లలు అనేది ఉన్నాయి. దగ్గర దగ్గర 20 నుంచి 25 కిలోలు బ్రదర్, 20 నుంచి 25 కిలోలు అనేవి వస్తాయి. జోడి వచ్చి మనకి 21,000 బ్రదర్. జోడి వచ్చి మనకి 21,000 మీద ఈ బ్యాచ్ సేల్ అయిపోయింది. ఇది కూడా సేల్ అయ్యి ఉంది మనకి, కానీ అక్కడ ఎవరూ లేరు. సరే, వేరే కట్టలు అయితే చూద్దాం ఒకసారి వెళ్ళి. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి 4 మంత్స్ బ్రదర్, 4 నెలలు అనేది ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉన్నాయి, సేల్ అయినట్టున్నాయి. ఇవి కొన్నట్టున్నారు, ఎంత కొన్నారు ఏంటని చూద్దాం.
తప్పింది పడుకోండి లేచింది.
అయిపోయినాయా?
జరిగింది నాదేంటి ఒప్పుకోరు వాళ్ళు.
అయిపోయినాయా? ఎంత బాబాయ్? ఎంత ఎంత నువ్వు చెప్పప్పా, ఏమే నువ్వు చెప్పకూడదా ఏందా?
నెంబర్ పెడితే
నిలబడు రా, నేను పెడతారా. ఎంతకి ఇప్పించి నువ్వు చెప్పు, ఎంతకి ఇప్పించావు అంటున్నా?
అయిపోయింది.
16,000 చెప్పాడు, 14.5.
16,000 చెప్పాడు,
ఆయన బేరం ఎంత చెప్పిండు మీరు?
16,300 చెప్పాడు, 14,000 రూపాయలు సెటిల్ చేశాడు.
14,000కు వచ్చేసింది. ఎన్ని పిల్లలు అయ్యి?
ఎన్ని పిల్లలు? ఎన్ని పిల్లలు రియా?
ఏడు కాదు భూపాలన్నా, భూపాలన్నా
గోపాల
తెలుస్తుంది. ఏడకొచ్చి
16,000 సెటిల్ చెప్పారు, 14,200 రూపాయలు.
ఏందిగా ఈ పనులు నీకు యూట్యూబ్ కనిపిస్తున్నా సార్?
బావా బాగా పెడతాం, బాగా పెడతాం. ఓకే, వచ్చేసి మనకి 4 మంత్స్ పిల్లలు 15 పిల్లలు బ్రదర్, 15 పిల్లలు జోడి వచ్చి మనకి 14,200 బ్రదర్, 14,200 మీద ఈ బ్యాచ్ అనేది సేల్ అయిపోయింది. 14,200 కదా. ఓకే, ఇంకొక బ్యాచ్ ఎక్కడ ఉన్నాయి మనకి 4 మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి ఒకసారి లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుందాం. 4 నెలలు ప్రతి పిల్ల అనేది కొమ్మొచ్చింది. 14,200 మీద మనకి 4 మంత్స్ పిల్ల లైవ్ వెయిట్ అనేది మనకి ఒక 13-14 కిలోలు, 13-14 కిలోలు, 14 కిలోలు యావరేజ్ మీద మనకి 14 కిలోలు అనేది రావచ్చు. జోడి వచ్చి మనకి 14,200 మీద ఈ కట్ట అనేది కొన్నారు మన వాళ్ళు. అక్కడ ఇంకో బ్యాచ్ ఉంది, ఆ బ్యాచ్ కూడా ఒకసారి చూద్దాం ఏ రేట్ చెప్తున్నారు ఏంటి అనేది.
ఈయన
ఇవి కూడా మనకి 4 మంత్స్ ఉంటాయి బ్రదర్.
ఇంకా పోయి ఇంట్లో పెట్టుకుందిరా. ఇవి కూడా వచ్చేసి మనకి 4 మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి బ్రదర్. ఇక్కడ ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. యాపిల్ బోనా టీ ఒక రెండు సగం కొనుక్కొని తింటా. యాపిల్ బోన్ సగం కొనుక్కొని తిని ఇచ్చేస్తా. ఏం చెప్తున్నా? ఏం చెప్తున్నా? చెప్పు చెప్పు చెప్పు. నేను అడగతా బేరం అడుగు. ఏం చెప్పున్నా?
రేట్ చెప్తావు, ఏం చెప్తావు?
ఏం చెప్పున్నా? జత 15,000 అనేది బేరం అడతాను కానీ. ఓకేనా, ఇవి వచ్చేసి మనకి 12 పిల్లలే ఉన్నాయి బ్రదర్. 12 పిల్లలు ఉన్నాయి. జోడి వచ్చేసి మనకి 15,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక 13-14 కిలోలు, 13-14 కిలోలు అనేది వస్తాయి. ఇంకా 4 మంత్స్ పిల్లల కంటే 5 మంత్స్ 6 మంత్స్ పిల్లలు అనేది ఎక్కువ కనిపిస్తున్నాయి మనకి. ప్రతి కట్ట అనేది వస్తుంది. ఏం అయిపోయిందా? ఫోన్. ఓకేనా, ఇక్కడైతే మనకి 5 మంత్స్ 6 మంత్స్ పొట్టేలు ఉన్నాయి. ఇవి కూడా ఒకసారి చూద్దాం. మార్కెట్లో అయితే చాలా వరకు అయితే కట్టలు అయితే ఆగిపోయి ఉన్నాయి. ఆ పొట్టేలు బట్టి అనేది రేట్ ఉంది. అక్కడక్కడ కొనుగోలు కూడా జరిగి ఉన్నాయి. చూద్దాం ఒకసారి. ఇక్కడ బ్యాచ్ చేసి మనకి 4 మంత్స్ ఉన్నాయి. బా ఏందా ఏ లోపల కలబెట్టుకుంటున్నా?
ఉన్నాడు వీడియో నా కాడికి వచ్చిన
కాదు కాదు, మొన్న వారం కూడా మంచి వ్యూస్ వచ్చాయి తెలుసు నీ వీడియోలో. డైరీ లేదని
తీసుకొని చూపించాను కొడుకొని వెళ్ళాలి నువ్వు.
డైరీ వేసినా లేదా చెప్పు. వేసినా కదా, ఇబ్బంది లేదు కదా.
సామాన్లు పక్క
సామాన్లు బాగుండ పక్కకు వచ్చినాయా? సామాన్లు బాగుండాల, బాగున్నాయి కదా, సామాన్లు బాగున్నాయి కదా.
బాగున్నాయి.
పొట్టేల పిల్లలకి, నీకు కాదు పొట్టేల పిల్లకి
వీడియోలో చూపిస్తాను, రికార్డింగ్ చేస్తా.
సామాన్లు తగ్గిపోయి కింద కూర్చున్నాంట. సామాన్లు తగ్గిపోయి కింద కూర్చున్నాంట. నీ సామాన్తో మాకెందుకు, పొట్టేల పిల్లల సామాన్లు బాగున్నాయి కదా. ఆ రికార్డింగ్ బావా, అందుకే నీ కామెడీ చూడు, కామెడీ అంటే నీదే కదా. ఊరికి ఎవరైనా రేట్లు అడగతా వెళ్ళిపోతే బాగుంటుందా? అడగల పొట్టేల సామాన్లు బాగున్నాయా లేదా, మళ్ళీ సామాన్లు చూస్తావు ఓటికే. ఏం చెప్పను రేటా?
14.5 చెప్పినాను.
ఓకే, వచ్చేసి మనకి ఒక 6 పొట్టేల పిల్లలు ఉన్నాయి కదా. 6 పొట్టేల పిల్లలు ఇద్దో బాగా తీస్తున్నా. బా తొడలు మాత్రం ఎర్రగా ఉన్నాయి బావా. ఏం దించేస్తున్నా బా? తొడలు మాత్రం ఎర్రగా, అబ్బా దించేసిన. ఏ జోక్ బావ, అప్పుడప్పుడు జోక్ ఇవ్వాలి మనం. ఆడవాళ్ళు చూస్తే ఏముంది, నువ్వేమన్నా సామాన్లు చూపిస్తున్నావా? ఓకేనా, వచ్చేసి మనకి 6 పొట్టేలు పిల్లలు ఉన్నాయి. జోడి వచ్చి మనకి 14,500 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి అయితే కూడా ఒక 14 కిలోలు, 14 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. చాలా వరకు అయితే కట్టలు ఆగిపోయినాయి, చాలా వరకు ఎక్కడ కట్టలు అయితే అక్కడ ఆగిపోయినాయి. చూద్దాం మనం రేట్లు అయితే, ఎందుకంటే రేట్లు కొద్దిగా ఎక్కువగా చెప్తున్నారు. ఉదయం నుంచి చూస్తున్నా కొద్దిగా రేట్లు ఎక్కువ చెప్తున్నారు, అందువల్లే కట్ట ఆగింది. ఇప్పుడు ఆ బ్యాచ్ కొన్నట్టున్నారు, 6 మంత్స్ ఏజ్ ఉంటుంది. ఈ కట్ట కొన్నారు, ఎంత కొన్నారు ఏంటనేది చూద్దాం. ఏమైనా కొన్నారయ్యా? అమ్మేటియా? ఏ రంగులు వేస్తుంటే అయిపోయినాయా? కొన్నారయ్యా? అయిపోయినాయా? ఎంత పని అన్నా? 18,300. మీరే కొనిందా? Okay okay. ఎన్ని పిల్లలన్నా?
28.
పర్లే, రేటు పర్లేదన్నా, రేటు
300.
18,300. ఎన్ని పిల్లలా?
28.
28 పిల్లలు. పర్లే, రేటు బాగుంది, పిల్లలు అయితే బాగున్నాయి, ఇబ్బంది లేదు. చిన్నపిల్ల కంటే ఈ టైప్ పిల్ల ఇబ్బంది ఏమి ఉండదు. మరీ చిన్నపిల్లలు తీసుకుంటా కంటే.
వేసి
ఓకే, ఈ కట్ట అనేది మనకి మొత్తం ఎన్ని పిల్లలు అన్నా? 28 పిల్లలు. జత వచ్చి మనకి 18,300. ఓకే, నీ కట్ట అనేది మనకి మన సబ్స్క్రైబర్ మన అన్న వాళ్ళే కొన్నారు. నేనైతే ఇప్పించాల, ఆయనే కొన్నారు డైరెక్ట్గా. ఎందుకంటే టైం లేదు. ఆయన కూడా అన్న పొట్టేలు కాదు నా దగ్గరకు వచ్చాడు, కానీ నేనేంటంటే వాళ్ళకి ఇప్పిస్తూ బాగా బిజీగా ఉండడం వల్ల అన్న వస్తాను వెయిట్ చేయండి అన్న, ఈ లోపల అన్న వాళ్ళే కొన్నారు. ఏమమ్మా? ఓకే, మన సబ్స్క్రైబర్ వాళ్ళే కొన్నారు డైరెక్ట్గా. మొత్తం 28 పొట్టేలు పిల్లలు. 5 మంత్స్ అనేది లేవు, కానీ 6 మంత్స్ ఎక్కువ ఉన్నాయి. 6 నెలల పొట్టేలు పిల్లలు అనేది ఉన్నాయి. దగ్గర దగ్గర 20 కిలోల పైనే, 20 కిలోల పైన అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడి వచ్చి మనకి 18,300 బ్రదర్. 18,300 మీద మన అన్న వాళ్ళు అయితే కొన్నారు. ఆ బండికి అనేది లోడ్ చేస్తున్నారు. ఇదో కొనుగోలు కూడా జరిగాయి ఉదయాన్నే, ఇంకా చాలా బాగా జరిగాయి. అప్పుడు వీడియో తీయడానికి టైం కుదరలేదు. ఈ టైంలో కూడా కొన్ని కొనుగోలు జరుగున్నాయి. ఈ కట్ట మాత్రం కొంచెం రీజనబుల్ రేటుగా వచ్చిందని చెప్పాలి. 18,300 మీద 5 మంత్స్. ఇక్కడ 5 మంత్స్ పిల్లలు కూడా ఉన్నాయి, 5 నెలల పిల్ల కూడా ఉంది. 5 నెలలు 6 నెలల పిల్ల 18,300 పిల్లలు అనేది 300 మీద కొన్నారు. లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 20 కిలోల పైన అనేది మనకి యావరేజ్ మీద కూడా 20 కిలోల పైన అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇక్కడ కూడా ఒక బ్యాచ్ ఉన్నాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. చాలా వరకు అయితే కట్టలు అయితే ఆగిపోయినాయి. ఏమయ్యా అవలా అవలా
కడతా ఉన్నది ఇస్తే కదా.
బేరాలు అవుతా ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి కట్ట?
34, 34.
34. ఏం చెప్తున్నారా?
18.5 వెయ్యి చెప్పి లాస్ట్ 17.5 వెయ్యి మనం 16.5 వెయ్యి ఇస్తాం మనం. కాడికి ఆగండి.
అవునవునులే. ఓకే, నీకు కట్ట అనేది మొత్తం మనకి 34 పొట్టేలు పేరు. 4 మంత్స్ 5 మంత్స్ ఉన్నాయి. 4 నెలలు 5 నెలలు పొట్టేలు పిల్లలు ఉన్నాయి. జోడి వచ్చి మనకి 18,500 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇది ఇంకా మనకి బేరం అనేది వాళ్ళు 18,500 చెప్పారు. తర్వాత వచ్చేసి 17,500 కూడా చెప్పారు. 17,500, 18,500,
17, 18,500.
18,500 చెప్పారు.
16.5 వెయ్యి అడిగారు.
16.5 వెయ్యికి అడుగుతున్నారు. ఓకే, 16.5 వెయ్యి మీద అడుగుతున్నారు. వీళ్ళు బేరం అనేది ఇంకా కాల ఫైనల్ 17.5 వెయ్యి మీద అనేది ఉన్నారు. ఇంకా 1000 రూపాయలు డిఫరెంట్ బేరం ఉంది. ఒక 500 అటు ఇటు అనేది బేరం అనేది అయిపోవచ్చు. 5 మంత్స్ పిల్లలు అనేది ఎక్కువ ఉన్నాయి. 4 మంత్స్ పిల్లలు చాలా తక్కువ ఉన్నాయి. 5 మంత్స్ పిల్లలు అనేది ఎక్కువ ఉన్నాయి. జోడి వచ్చి మనకి ఫైనల్గా అయితే మనకి ఒక 17,000 అనేది రావచ్చు. 17,000 అనేది ఫైనల్ అనే ప్రైస్ అనేది రావచ్చు. ఇక్కడ ఇంకో బ్యాచ్ ఒక కట్ట ఉన్నాయి, పెద్ద కట్టే ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి ఏంటనేది చూద్దాం. ఇవి కూడా మనకి 5 మంత్స్ పైనే ఉంటాయి సార్. ప్రతి పిల్ల అనేది మనకి 5 నెలలు పైనే ఉంటాయి. ఈ కట్ట 5 నెలలు పైనే ఉంటాయి ఈ కట్ట. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం.
ఇవి వచ్చేసి లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక 18-20 కిలోలు దగ్గర దగ్గర 18-20 కిలోల దాకా 18-20 కిలోలు అనేది యావరేజ్ మీద లైవ్ వెయిట్ వస్తాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. పిల్లలు అయితే బాగున్నాయి, క్వాలిటీ ఉన్నాయి. ప్రతి పిల్ల అనేది 5 మంత్స్ పిల్ల అనేది ఉంటుంది. ఏమో ఏమన్నా ఎన్ని?
45 5
40 ఏం చెప్పున్నావా?
18.5.
18.5 వెయ్యి. ఈరోజు బాగా రేట్లు చెప్పడం వల్ల పిల్లలు ఆగిపోతున్నాయి.
లేదు,
అవును, వాస్తవం మాట.
మార్కెట్ వాస్తవం అది, లేకపోతే ఎప్పుడో పోవాల్సి ఉంటుంది.
ఎప్పుడు అయిపోయాయి.
రేట్లు ఎక్కువే కదా, 18,500 చెప్తాయి.
రేట్ ఎందుకు ఎక్కువ చెప్తావా?
నువ్వెంత?
చూడు పిల్లలు చూడు ఎట్లున్నాయో.
మన అరణ్ వచ్చేసి ఎంతకు అడిగిండా? 16,000కి అడిగినా?
16,500 అడిగాడు.
మరి 16,000కే బేరం వద్దు, ఇచ్చే ఇప్పుడైనా కొనేస్తాం.
ఆహా, 16,000కే. తప్పు చెప్పు, అబద్ధాలు చెప్పవద్దు. అది
కానీ మాట్లాడు నువ్వు మళ్ళీ ఇంకొక అరగంట అయినా. ఇదో ఏడు తీసుకున్నా ఆడ తిరుపతి సంత పిల్లేరు సంతలో ఆ తక్కువే అడుగుతారు. ఓకే, నీ కట్టని మొత్తం మనకు 45 పొట్టేలు పోయారు. 45 పొట్టేలు పిల్లలు 5 మంత్స్ అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి 18,500 అనేది బేరం చెప్తున్నారు. మన తిరుపతి హరన్న, ఆయన ఎప్పుడు తిరుపతి పీలేరు మార్కెట్లో తిరుగుతుంటాడు. ఇక్కడ కొని అక్కడ తీసుకెళ్ళి అమ్ముతుంటారు. కానీ ఆయన 16,000 మీద ఈ బ్యాచ్ అడుగున్నాడు. వాళ్ళు వచ్చేసి 17,000 మీద ఉన్నారు. అంటే 17,000 మీద ఉన్నారు. ఇంకా వాళ్ళ మధ్యలో ఒక 500 అటు ఇటు అనేది 16.5 ఆ మధ్యలో కానీ కట్ రావచ్చు. కానీ బేరం ఆడుతుంది, కానీ తెగలే, ఇంకా బేరం అయితే అవ్వలేదు. ఇంకా ఈ బ్యాచ్ చూపించాను మీకు, ఈ బ్యాచ్ కూడా మనకు చూపించాం. రేట్లు అయితే ఉన్నాయి. ఇంకా ఎక్కువ బ్యాచ్ ఉంది ఇక్కడ. 4 మంత్స్ పిల్లలు ఇవి కూడా అయిపోయినట్టున్నాయా? ఇవి కూడా సేల్ అయిపోయినాయా? కాదు, ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి 4 మంత్స్ బ్రదర్, 4 నెలల పొట్టేళ్ళు అనేది మనకి ఇక్కడ ఒక కట్ట ఉన్నాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఏమైంది మళ్ళీ? ఏమైందా?
ఏం కాల
కట్ట అంటివి.
15,500 అడిగానా, వాళ్ళు 16.5 మీద ఉన్నారు.
వామ్మో, వద్దులే వదిలే, రేపు వారం చెప్తాంలే.
15
ఈ వారం అంత రేట్లు పెట్టి ఎత్తుకోపోవాల్సిన అవసరం లేదు.
చూద్దాం లాస్ట్ దాకా చూడు.
ఏనుండే 25 ఏం చెప్తున్నా?
25 వేసుకుపోయాము.
ఏం చెప్తున్నా చెప్పు.
నేను 14,800 చెప్పా, 15,000 చెప్పా.
14,500 చెప్తున్నా. ఓకేనా? వచ్చేసి మొత్తం మనకి ఒక 28 పిల్లలు పోయారు. 28 పొట్టేళ్ళే ఉన్నాయి. జోడి వచ్చి మనకి 14,800 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం ఉంటుంది. ఈరోజు మార్కెట్లో చెప్పాలంటే ఎక్కడ పిల్లలు అక్కడ ఆగిపోయినారు. మార్కెట్లో రేట్లు అలా చెప్తున్నారు. కొనుగోలు కూడా అక్కడక్కడ కొన్ని జరుగున్నాయి. ఉదయం కూడా కొన్ని బాగానే జరుగున్నాయి కొనుగోళ్ళు. ఆ టైంలో వీడియో తీసుంటే బాగుండేది. ఆ టైంలో పిల్లలు ఇప్పిస్తూ మన సబ్స్క్రైబర్కి వీడియో అనేది తీయలేకపోయాను. కాబట్టి ఈరోజు మార్కెట్లో చెప్పాలంటే హోటళ్ళు వచ్చున్నాయి, కానీ అక్కడక్కడ కొనుగోలు జరుగున్నాయి ఇప్పుడు ఈ టైంలో. ఎందుకంటే మార్కెట్లోకి చాలా వరకు బండి అదెందుకు తీయడము, వచ్చిన ఆయన డైలీ ఆయన కాడ వచ్చే కస్టమర్స్ ఆయన కాడికి వస్తారు. ఓకేనా, మార్కెట్లోకి అయితే మనకి ఫుల్గా అయితే పొట్టేళ్ళు అయితే వచ్చున్నాయి. పొట్టేళ్ళు ఒకసారి చూపిస్తాను. మార్కెట్లోకి అయితే పొట్టేళ్ళు వచ్చాయి కానీ రేట్లు ఎక్కువ చెప్పడం వల్లే మార్కెట్లోకి ఎక్కడ పొట్టేళ్ళు అక్కడ ఆగిపోయి ఉన్నాయి. భారీగా చెప్తున్నారు రేట్లు, అందువల్లే ఈ కట్టలు అనేది ఆగి ఉన్నాయి. ఉదయాన్నే కొంచెం రీజనబుల్ రేట్లకి అనేది సేల్ అయినాయి. ఈ వారం మార్కెట్లో చెప్పాలంటే 4 నెలలు 5 నెలలు పొట్టేలు పిల్లలు రేట్లు ఎక్కువ చెప్తున్నారు. తర్వాత వచ్చేసి ఎక్కడ కట్టలు అక్కడ అనేది ఆగిపోయి ఉన్నాయి. దానికి రీజన్ ఏంటంటే రేట్లు ఎక్కువ చెప్పడం వల్లే ఇది ఆగిపోయి ఉన్నాయి. కొంచెం రీజనబుల్ రేట్లుగా ఉన్న కట్టలు మాత్రం ఉదయాన్నే అనేది సేల్ అయిపోయినాయి. ఆ టైంలో వీడియో తీసుంటే ఇంకా బాగుండేది. ఎన్ని పిల్లలు కొన్నావునా? 30 పిల్లలు కొన్నాం. మామూలుగా ఎన్ని ఉన్నాయి కట్ట? ఎన్ని ఉన్నాయి? కొంచెం దగ్గరగా రా. కొంచెం గట్టిగా నా సౌండ్. 40 పిల్లలు ఉన్నాయి. 40 పిల్లలు మనం 30 పిల్లలు, 10 పిల్లలు తీసేసుకున్నాం. ఎంత పడింది అన్న జత మనకి? జత 15,000 పడింది. మనకు వచ్చేసి ట్రాన్స్పోర్ట్ బండి అనేది మీరే మీ సైడ్ బండి ఉన్నింది, దాంట్లో కలిపి తీసుకెళ్తున్నారు. కానీ కింద ఉన్నప్పుడు వీడియో తీసుకుంటే బాగుండేది. బండిలో వేసేళ్ళకి అర్థం కాదు, ఏ పిల్ల అయిందని మనకు అర్థం కాదు. ఓకేనా, మార్కెట్ ఎట్లా ఉందన్న ఈరోజు? నార్మల్ అయితే రేట్లు అయితే మనకి మీడియం పిల్ల అయితే కొద్దిగా రేట్ అనిపిస్తుంది, పెద్ద పిల్ల అనేది అది వేరే రేట్ అనేది ఉంది. ఉదయం ఎన్ని గంటలకు వచ్చారన్న మీరు? 4 గంటలకు వచ్చారు. అప్పటి నుంచి తిరుగుతున్నాం, కానీ కొద్దిగా రేట్లు అనేది ఎక్కువ చెప్తున్నారు. అన్న మామూలుగా పెంచుకోవడానికే మారు బేరం అన్న? పెంచుకోవడానికే. వ్యాక్సిన్ అయితే మనకి ఇప్పుడు బ్లూ టంగ్ అనేది వస్తుంది, నోటి గాలి. ఆ వ్యాక్సిన్ వేయించుకోండి. ఇంకేదైనా డౌట్ ఉంటే కాల్ చేయండి. అన్న మన పేరన్నా? వన్నప్ప. అన్న మన పేరు? విశ్వనాథ్. అన్న మన పేరు? ఇంద్రసేనారెడ్డి. <laughs> ఇంద్రసేనారెడ్డి. సరేనా, ఏ డౌట్ ఉన్నా కాల్ చేయండి, మళ్ళీ కాల్ వద్దాం ఖచ్చితంగా. ఓకే, thank you అన్నయ్య. సరే అయితే మొత్తం ఇప్పుడు మనం ఎన్ని పిల్లలు కొన్నాం అన్న?
మేము 52 పిల్లలు కొన్నాము.
52.
జత 15,600.
15,400 అన్న.
400.
15,400 పడ్డాయి.
15,400.
52 పిల్లలు.
52 పిల్లలు తీసుకున్నాము.
ఎన్ని నెలల పిల్లలు ఉంటాయన్న నీకు తెలిసి?
మినిమం 3 నెలలు, 4 నెలల, 4 నెలలు, 5 నెలలు.
4 నెలలు 5 నెలల మధ్యలో ఉంటాయి. 4 నెలలు 5 నెలల మధ్యలో పిల్ల, 4 మంత్స్ 5 మంత్స్ పిల్ల. ఇక్కడ మీకు తెలియంది ఏంటంటే ఇక్కడ వెళ్ళిన తర్వాత వ్యాక్సిన్ అనేది నోటి గాలి, బ్లూ టంగ్ వ్యాక్సిన్.
ఓకే,
మీరు అక్కడ కాల్ చేయండి, మెడికల్ షాప్కి వెళ్ళినా కాల్ చేయండి, నేను మెడికల్ షాప్ వాళ్ళతో చెప్తా. ఇంక ఈ టైంలో ప్రాబ్లం అదే
సరే అండి, మేము మీకు కాల్ చేసి మళ్ళీ దాని గురించి తెలుసుకుంటాము. మేము అంటే కొత్త కొత్తగానే కానీ నెక్స్ట్ కూడా షెడ్ చేయాలనుకుంటున్నాము.
ఖచ్చితంగానా?
మళ్ళీ వస్తాం కానీ కాకపోతే కొంచెం రేట్లు ఇంత దూరం వచ్చినాము మేము గూడూరుకు, కొంచెం రేట్లు ఎక్కువగానే ఉన్నాయి.
ఓకేనా?
కొంచెము అంటే దూరంకి వెళ్ళి వచ్చిన వాళ్ళని చూసి తగ్గించి ఇస్తే కొంచెం బాగుంటుంది.
ఖచ్చితంగా అన్న. ఈరోజు మార్కెట్లోకి ఏంటంటే వచ్చాయి, కానీ పెద్ద పిల్లలు ఎక్కువ వచ్చున్నాయి, మీడియం సైజు పిల్ల అనేది రాలా, అందువల్ల కొద్దిగా రేట్ అనేది ఉంది.
ఓకే,
నెక్స్ట్ టైం రండి, మామూలుగా మ్యాక్సిమం విలేజ్లో ట్రై చేద్దాం, లేదనుకుంటే మార్కెట్కి వద్దాం.
ఓకే, సరే అండి.
ఓకేనా? ఎలా ఉంది మామూలు మార్కెట్ అయితే?
మార్కెట్ అనేది చాలా బాగుంది. ఎక్కువ చాలా పిల్లలు వచ్చినాయి. చాలా అంటే పెద్ద సంత బాగుంది. కానీ కొంచెం మాకు కొంచెం రేట్లు కొంచెం ఎక్కువ అనిపించినాయి.
ఎక్కువ అనిపిస్తున్నాయి.
కాకపోతే కొంచెం మేము పెంచుకొని డెవలప్ కానీ కాబట్టి కొంచెం తగ్గితే బాగుంటుంది.
ఖచ్చితంగా చేద్దాం ఈసారి. నెక్స్ట్ టైం ఖచ్చితంగా మార్కెట్లో కాకుండా పల్లెల్లోనే చూద్దాం. రేటు కొంచెం రైతుల దగ్గర ఒక రోజు తగ్గేలాగా ట్రై చేస్తాను.
ఓకే ఓకే అండి.
మన పేరు అన్నయ్య?
నా పేరు బాలకుమార్ గౌడ్. మా మిత్రులతో వచ్చాము అందరం కలిసి ముగ్గురం. ఓకే అండి.
ఓకే అన్నయ్య, మన పేరు అన్నయ్య?
రాజు.
రాజు. ఓకేనా, thank you. మీరు మళ్ళీ ఇంకోసారి రావాలి, ఖచ్చితంగా పల్లెల్లోనే తీసుకోవడానికి ట్రై చేద్దాం.
ఓకే.
వాళ్ళు ఎంత చెప్పారన్న మనకి రేటు పిల్లలు?
వాళ్ళు 17,500 చెప్పారు సార్.
17,500 చెప్పాం. మనం ఎక్కడి నుంచి వెళ్ళాం?
మనం 12,000 కాడికి వెళ్ళి 14,000 కాడికి వెళ్ళి ఉన్నాము జతకు.
14. ఫైనల్గా మనం 15,400 అనేది.
15,400 తీసుకున్నాం.
ఓకేనా, thank you. ఏదైనా డౌట్ ఉన్నా ఖచ్చితంగా కాల్ చేయండి, నేను ఫోన్లో అనేది మాట్లాడతాను.
సరే, ఓకే అండి.
ఓకే, thank you అన్నయ్య. అనిల్ అన్న సార్, రీడింగ్ అవి చూపించావా? తీసుకున్నారా? ఒకసారి అదే చూసుకోండి, ఫోన్ రీడింగ్ అవి తీసుకున్నారు కదా. ఓకే ఓకేనా. మన సబ్స్క్రైబర్ తెలంగాణ రంగారెడ్డి జిల్లా నుంచి అయితే వచ్చిన మొత్తం మన ఈ బండికి అనేది 52 పిల్లలు, 52 పిల్లలు అయితే ఇప్పించున్నాం. జోడి వచ్చి మనకి 15,400 మీద ఇప్పించున్నాం. ఇంకా మనకి 2 బండ్లు అనేది వెళ్తున్నాయి. వాళ్ళకి ఇంకొక అన్న వాళ్ళకి 43 పొట్టేళ్ళు ఇప్పించున్నా, ఇంకొక అన్న వాళ్ళకి 30 పిల్లలు. మొత్తం వచ్చేసి 125 పొట్టేళ్ళు అయితే మనం ఈరోజు మన సబ్స్క్రైబర్స్కి ఇప్పించున్నాం. ఆ బండి వీడియోలు కూడా వచ్చేస్తాం, అది చూస్తే మీకు అర్థమవుతుంది. కానీ కింద ఉన్నప్పుడు వీడియో తీయలేకపోయాను. మ్యాక్సిమం 4 months 5 months పిల్లలే వస్తాయి. 15-16 కిలోల పైన లైవ్ వెయిట్ వస్తాయి. మ్యాక్సిమం ఈరోజు మార్కెట్లో కొద్దిగా రేట్లు అనేది ఎక్కువగానే ఉన్నాయి. మార్కెట్ వీడియోస్ కూడా వస్తాయి, చూసింటే మీకు అర్థమవుతుంది. ఓకే బాబాయ్, మనం ఎక్కడి నుంచి వచ్చాము సార్? అడ్రస్ బాబాయ్?
పూతలపాడు, అల్లంపూర్ కేజీ,
అది ఎక్కడ? కర్నూలు జిల్లానా?
కర్నూలు, తెలంగాణ,
తెలంగాణ వస్తుందా? తెలంగాణ అల్లంపూరా?
అల్లంపూర్ జిల్లా,
అల్లంపూర్, అల్లంపూర్ జిల్లా,
తెలంగాణ, పూతలపాడు.
పూతలపాడు. ఎన్ని పిల్లలు కొన్నాం బాబాయ్ మనం?
43.
43 పిల్లలు. వయసు ఎంత ఉంటుంది వాటికి? 6 నెలలు 7 నెలలు ఉంటుంది.
6 నెలలు 7 నెలలు.
అదే మన అన్న వాళ్ళు అనేది లోపల డబ్బులు కడుతున్నారు, మనం ఇక్కడ తీసుకొచ్చేసాం బయటకి ఏటికాడికి. ఎంత కొన్నాం?
23,000.
జత 23,000 పడింది. మొత్తం మనం 40-50 అనుకున్నాం, కానీ 43 పిల్లలుగా కొన్నాం. అంతకుముందు ఎవరో తీసిచ్చారంట ఆ పిల్లలు, ఏదో మీరు కూడా చెప్పారు, మీరేనా చూసుకునేది వీటిని? ఆ పిల్లలు ఏదో కొంచెం బొచ్చిపోయింది అదే అని చెప్పారు. ఈసారి పిల్లలు అయితే మనకు బాగుంటాయి. ఈ పోగానే అమ్మేదానికి కూడా అవకాశం ఉంటుంది. అమ్మేసుకొని మళ్ళీ ఇంకొకసారి రండి. ఈసారి ఇంకొంచెం పెద్ద పిల్ల, కొంచెం క్వాలిటీ పిల్లని తీసుకుందాం, సరేనా? ఏం పేరు బాబాయ్?
దేవరాజు.
దేవరాజు. ఓకే బాబాయ్, ఓకే బాబాయ్, అలాగే. ఓకేనా, thank you బాబాయ్. సరే ఎక్కండి, మీరు ఎక్కండి. ఓకేనా. ఇక్కడ వచ్చేసి మనకి మూడో బండి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి కింద ఉన్నప్పుడు పిల్లలు చూపించే అంత టైం లేదు, ఎందుకంటే రాజమండ్రి నుంచి మేకల కోసం వచ్చారు. ఈరోజు దగ్గర దగ్గర ఒక 5-6 మంది మన సబ్స్క్రైబర్స్ రావడం వల్ల పిల్లలు కొనడం, రంగులు వేయడం, వాళ్ళకి అడ్వాన్స్ ఇవ్వడం, వెళ్ళే వేరే వాళ్ళకి ఇప్పేయడం, ఇట్లా టైం అనేది సరిపోయింది నాకు. ఇక్కడ దగ్గరుండి పిల్లలు లోడ్ ఎత్తేటప్పుడు కూడా నేను చూసుకోలేకపోయా. వాళ్ళకే చెప్పా, పిల్లల గల్ల వాళ్ళకి, బండి డ్రైవర్కి అనేది, అన్న పిల్లలు కౌంట్ చేసుకోండి, పిల్లలు ఏదైనా కాళ్ళు కొడుతున్నాయి, ఏదైనా గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయనేది ప్రతిదీ దగ్గరుండి జాగ్రత్తగా లోడ్ చేసుకొని ఉన్నా. ఏదైనా మిస్టేక్ అయిందంటే మళ్ళీ నన్ను అడుగుతారు మీరని మన డ్రైవర్లకి చెప్పాను. తర్వాత వచ్చేసి పిల్లల గల్ల వాళ్ళకి చెప్పాను, ఏదైనా కొదం పిల్లలు ఉన్నా, గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నా, కాళ్ళు ఏదైనా కుంటుతున్నా కూడా ఏ ప్రాబ్లం ఉన్నా తీసేయండి అనేది ముందే అన్ని చెక్ చేసి వాళ్ళకి కొనిచ్చేసి అడ్వాన్స్ ఇప్పించేసి వెళ్ళిపోయాను. అన్న వాళ్ళే లోడ్ చేసుకున్న తర్వాత నాకు ఫోన్ చేసి వెంకీ డబ్బులు కడుతున్నారా అంటే, డబ్బులు కట్టేటప్పుడు కూడా నేను దగ్గర ఉంటున్నాను. ఎందుకంటే మన వాళ్ళు అడ్వాన్స్ ఇచ్చేసి తర్వాత అడ్వాన్స్ మర్చిపోయి మొత్తం డబ్బులు కట్టేస్తున్నారు. ఇలాంటి మిస్టేక్లు కూడా జరుగుతున్నాయి. అందుకని నేను డబ్బులు కట్టేటప్పుడు నాకు ఖచ్చితంగా పిలవండి అన్న అంట. ఈ అడ్వాన్స్ పోగా ఎంత ఇవ్వాలనేది లెక్క చూసి అనేది మనం ఇస్తున్నాం. ఈ బండికి అనేది మొత్తం మనం 43 పిల్లలు, మన ఈ సబ్స్క్రైబర్స్ ముగ్గురు అనేది వచ్చారు. కర్ణాటక, తర్వాత వచ్చేసి తెలంగాణ సైడు రంగారెడ్డి జిల్లా నుంచి మనకి కర్నూలు దగ్గర నుంచి మొత్తం ముగ్గురు వచ్చున్నారు. మొత్తం అయితే 125 పొట్టేలు బ్రదర్. మొత్తం 125 పొట్టేలు అయితే మన సబ్స్క్రైబర్కి అయితే ఇప్పించాం. మొత్తం ఇవి వచ్చేసి 6 మంత్స్, 7 మంత్స్ బ్రదర్, 6 నెలలు 7 నెలల మధ్యలో పైన ఉంటాయి. లైవ్ వెయిట్ అయితే మనకి 25 కిలోల నుంచి 30 కిలోల మధ్యలో, 25 కిలోల నుంచి 30 కిలోల మధ్యలో అనేది వస్తాయి. జోడీ మనకి 23,000 మీద మన సబ్స్క్రైబర్కి అయితే ఇప్పించున్నాం. ఇంకా మార్కెట్ వీడియోస్ తీయాలి, ఇంకా వేరే వాళ్ళకు కూడా ఇంకొక 50 పిల్లలు అనేది ఇప్పించాలి. వాళ్ళు నా కోసం వెయిట్ చేస్తున్నారు. రాజమండ్రి నుంచి కూడా అన్న వాళ్ళు వచ్చినారు మేకల కోసం, వాళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారు. ఈ రోజు టైం కుదరలా, మార్కెట్ వీడియోస్ కూడా తీసేదానికి ట్రై చేస్తాను, లేదంటే నెక్స్ట్ వారం తీసేదానికి ట్రై చేస్తాను. మ్యాక్సిమం ట్రై చేస్తాను వీడియో తీసేదానికి. ఓకేనా? ఇంకా మనకి మార్కెట్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.